నమస్కారం, vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ మున్సిపాలిటీ సుందరీకరణ పరిశుభ్రత వైపు అడుగులు, ప్రత్యేక చర్యలు చేపడుతున్న కమిషనర్ సుభాష్ చంద్రబోస్. వినుకొండ మండలం డిప్యూటీ తహసీల్దార్గా మురళి సోమవారం బాధ్యతల స్వీకరణ. అలివిగాని హామీలతో NDA కూటమి అధికారంలోకి వచ్చిందన్న palnadu జిల్లా Congress party general secretary Boyapati Ramanjaneyulu విలేకరుల సమావేశంలో పలు అంశాల వెల్లడి. డివైడర్ల విత్తన బంతులు నాటే కార్యక్రమాన్ని మున్సిపల్ కమిషనర్ ప్రారంభించారు. వినుకొండ పట్టణ రహదారుల సౌందర్యాన్ని మెరుగుపరచడమే లక్ష్యంగా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఆకాంక్ష మేరకు పట్టణాన్ని సుందరంగా ఆహ్లాదంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో మున్సిపాలిటీ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ డివైడర్లలో వినూత్నంగా వాసవి వనితా క్లబ్ సభ్యులు తయారు చేసిన విత్తన బంతులను నాటు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం ద్వారా డివైడర్లు మొక్కల మధ్యన ఉన్న ఖాళీ ప్రదేశములను పచ్చటి ప్రాంతాలుగా మార్చి గాలి నాణ్యతను మెరుగుపరచడం, జీవన వైవిధ్యానికి మద్దతు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. విత్తన బంతులు ద్వారా పట్టణానికి పచ్చదనాన్ని తీసుకురావడం సులభమైన, ప్రభావవంతమైన మార్గమని కమిషనర్ పేర్కొని వాసవి వనితా క్లబ్ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. మొదటి విడతలో భాగంగా వెయ్యి సీడ్ బాల్స్ డివైడర్స్లలో నాటుటకు సిబ్బందిని నియమించామని కమిషనర్ పేర్కొన్నారు. వినుకొండ పట్టణంలో దోమల వల్ల సంక్రమించే వ్యాధులను అరికట్టుటకు వర్షాకాలం నీటిలో వృద్ధి చెందే దోమల వల్ల కలిగే వ్యాధులను ఎదుర్కొనటానికి మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ పట్టణం అంతటా నిలిచిపోయిన నీటి ప్రాంతాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీలలో దోమల పెంపకం ప్రమాదకర స్థాయిలో ఉన్నట్లు గుర్తించారు. దీనితో కమిషనర్ యాంటీ లార్వా ఆపరేషన్ కు ఉపక్రమించాలని కఠినమైన ఆదేశాలు జారీ చేశారు. దోమల ద్వారా సంక్రమించే వ్యాధులను ఎదుర్కోవటంలో మున్సిపాలిటీ ఎలాంటి ఆత్మసంతృప్తి సహించదని కమిషనర్ ఉద్ఘాటించారు. యాంటీ లార్వా ఆపరేషన్ ఫ్రీక్వెన్సీని పెంచి సరైన లార్విసైడ్ అప్లికేషన్ని నిర్ధారించి కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ను మెరుగుపరుచుకోవాలని పారిశుద్ధ మరియు పర్యావరణ కార్యదర్శులకు ఆదేశించారు.
వినుకొండ ఎక్సైజ్ పరిధిలో పద్నాలుగు మద్యం దుకాణాలకు సంబంధించి అరవై నాలుగు దరఖాస్తులు అందినట్లు ఎక్సైజ్ సీఐ శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన మద్యం పాలసీలకు అనుగుణంగా మద్యం దుకాణాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల తొమ్మిదవ తేదీన చివరి తేదీలోగా దరఖాస్తు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా అందించాలని సూచించారు. అలివిగాని హామీలతో NDA కూటమి అధికారంలోకి వచ్చి సూపర్ సిక్స్ అనే పేరు చెప్పి ఒక్కదాన్ని కూడా అమలు చేయలేదని palnadu జిల్లా Congress party general secretary Boyapati Ramanjaneyulu అన్నారు. వినుకొండ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ NDA ప్రభుత్వం అభివృద్ధి వైపు కాకుండా మతాలను రాజకీయాలకు వాడుకుంటుందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఇటువంటి రాజకీయాలకు ధీటుగా ఎదుర్కొని మంచి పాలనను అందిస్తుందని తెలిపారు.
ముందుగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికి కూడా నమస్కారం. వినుకొండ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికి కూడా ఈరోజు వినుకొండ స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా వారితో మాట్లాడడం జరుగుతుంది. మూడవసారి palnadu జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి అలెగ్జాండర్ సుధాకర్ గారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు చూస్తే NDA కూటమి వంద రోజుల ప్రభుత్వ పాలనపై వాళ్ళు ఇచ్చినటువంటి అలివిగాని హామీలతో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సూపర్ సిక్స్ అని చెప్పి కనీసం ఒక్కదాన్ని కూడా నెరవేర్చే ప్రయత్నంలో లేదు. పెన్షన్ నాలుగు వేలు అని చెప్పి ప్రతి సచివాలయంలో కూడా దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై పర్సెంటేజ్ ఆఫ్ the pensions తీసేసే ప్రయత్నం జరుగుతుంది. నాలుగు వేలు ఇచ్చామని ఒక పక్క చెప్పడం, దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై పర్సెంటేజ్ పెన్షన్స్ ని తీసేసే ప్రయత్నం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి వైపు ఈ ప్రభుత్వం దృష్టి సారించకుండా కేవలం మతాల్ని, కులాల్ని రాజకీయం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఈ బీజేపీ ఇతర ఏవైతే ఈ కూటమి సభ్యులు ఉన్నారో జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కులాలతోనే రాజకీయం చేసి మనుగడ సాధించాలనే ప్రయత్నం జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ధీటుగా ఎదుర్కొని ఈ కులాలకి మతాలకి అతీతంగా రాజకీయం చేసి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలని మతాలను కూడా కలుపుకుపోయగలిగే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసి మేమందరం కూడా నిర్విరామంగా కృషి చేసి వినుకొండలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి తిరిగి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పాత కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా సాదరంగా ఆహ్వానించి పూర్వ వైభవం ఏదైతే రాజశేఖర రెడ్డి గారి టైంలో కాంగ్రెస్ పార్టీ రైతులు అన్ని వర్గాలు ఎంత సుభిక్షంగా ఉన్నాయో మళ్ళీ అటువంటి పాలన కేవలం వారి బిడ్డైనటువంటి షర్మిలమ్మ గారి నాయకత్వంలోనే సాధ్యం అవుతుందని చెప్పి ఈరోజు ప్రతి కార్యకర్త కూడా భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ మతాలు, కులాలు, దేవుడితో కూడా రాజకీయం చేసేటువంటి పరిస్థితి ఎప్పుడు లేనిది ఈ బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చినాక మనందరం చూస్తున్నాం. ఇటువంటి రాజకీయాలను మనం ప్రోత్సహిస్తే కనుక రాబోయే రోజుల్లో తీవ్ర ఇబ్బందులు పాలు గురవుతాం. దానికోసమైనా రైతులు, కార్మికులు, ఉద్యోగులు, అన్ని వర్గాలు సంక్షేమంగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీతోనే ఇది సాధ్యమవుద్ది. షర్మిలమ్మ గారి నాయకత్వాన్ని మేమందరం కూడా ముందుకు తీసుకెళ్లి దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసేంత వరకు, రాష్ట్రంలో షర్మిలమ్మ గారిని ముఖ్యమంత్రిని చేసేంత వరకు పోరాడతాము. వినుకొండ నియోజకవర్గంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చేదానికి అందరూ నాయకుల్ని, కార్యకర్తల్ని కలుపుకొని పార్టీని బలోపేతం చేస్తామని కూడా ఈరోజు ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Vinukonda photo and videographers welfare association ఆధ్వర్యంలో విజయవాడ మూర్తి డిజిటల్ కెమెరా సేల్స్ వారి సహకారంతో కెనాన్ ప్రొడక్ట్ ట్రైనర్ షేక్ ప్రవీణ్ హుస్సేన్తో కెనాన్ కెమెరా వర్క్ షాప్ నిర్వహించారు. సోమవారం మధ్యాహ్నం రెండు గంటల నుండి ఏడు గంటల వరకు నిర్వహించనున్నారు. స్థానిక Brindavanam function hall, Palnadu road, వినుకొండలో చేపట్టనున్నారు.
ఈ మధ్యకాలంలో ఎన్నికల ముందు నేను ఒకసారి ఫోటోలు తీసుకోవాలని మన లెంత్ చెప్తే మనోడు వచ్చాడు. తెల్లవారుజామున లేపి ఏడు ఎనిమిది మధ్యలో మా ఆవుల దగ్గర, మా చెరువుల దగ్గర, కుంటల దగ్గర ఫోటోలు తీశారు. ఆ ఫోటోలు తీసిన తర్వాత వినుకొండ పట్టణంలో ఇస్తే నన్నైతే గుంటూరు జిల్లాలో విజయవాడ చాలా మంది అడిగారు, ఈ ఫోటోలు ఏ టైంలో తీశారు, ఎట్లా వచ్చినాయి, ఫోటోగ్రఫీ అనేది ఏ టైంలో తీయాలా, వెనక బ్యాక్గ్రౌండ్ ఏది ఉండాలా, అది తీసే వ్యక్తికి ఇది ఉండాలి. తర్వాత యాంగిల్స్ అవన్నీ మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. అంటే పెద్ద విద్య అది. పెళ్ళిళ్ళప్పుడు కూడా చూసి ఈ మధ్య ఏంటంటే అయితే మీరు ఖచ్చితంగా నేర్పాలండి. నేనైతే చెబుతా ప్రతి సందర్భంలో, న్యాచురల్గా తీయండి బాబు, తీసినప్పుడు ఆటోమేటిక్ వస్తాయి. సూచన ఏంటంటే న్యాచురల్ లోనే మీకు వస్తాయి. వీడియోగ్రఫీ ఉంది, చూస్తా ఉంటారు, మనకు కావాల్సింది తీసుకోవచ్చు. అందులో విద్య మరి ఆయన టెక్నిక్స్ నేర్పారు కాబట్టి ఆ టెక్నిక్స్ అన్ని కనుక మీరు నేర్చుకున్నట్లయితే చాలా బాగుంటాయి. మనోడు నాకు ఫోటోలు తీశారు, ఈ రోజు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అంటే ఉన్నదాన్ని ఇంకా అందంగా చూపించవచ్చు. అక్కడ మా ఆవులను కానీ, లేకపోతే చెరువులను కానీ, పొలాలను కానీ, అందులో మేముంటాం కానీ వాస్తవాన్ని కనుక తీయగలిగితే చాలా బాగుంటుంది. సరే, మిగతా అన్నీ కూడా ఇది మంచి వృత్తి, గౌరవప్రదమైన వృత్తి. ఎవరు ఎక్కడ కూడా చిన్నతనం ఫీల్ కాకండి. బ్రహ్మాండంగా అందరూ సమాజంలో ఏ వృత్తి చేసినా దాంట్లో మెలుగు ఉండాలి. ఆ మెలుగు నేర్పేదానికే మరి కెనాన్ కంపెనీ అంటే చిన్నప్పుడు నుంచి చూస్తున్నా. నాకు తెలిసి దాని అది చాలా ఫోటోగ్రఫీలో బ్రహ్మాండమైనటువంటిది. తప్పనిసరిగా వచ్చినటువంటి మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినటువంటి సుబ్బారావు గారికి, మీ మీకు కమిటీ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి సార్, నేను ఇక్కడ నోటీస్ చేసింది ఏంటంటే I expected something one అంటే ఒకటి ఎక్స్పెక్ట్ చేశాను ఏంటి అంటే క్వశ్చన్స్ మీ దగ్గర నుంచి రావాలి రావాలి అని చెప్పి. ఫస్ట్ స్టార్ట్అప్ నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, తర్వాత నుంచి బాగా కంటిన్యూ అయ్యాను, మంచి ఫ్లో వచ్చింది మీలోని. వన్ థింగ్ ఏంటి అంటే ఈ వర్క్ షాప్ చేస్తున్న టైమింగ్ అంతా నా ఒక థర్డ్ ప్రాసెస్ లో రన్ అవుతుంది. ఒకటే ఒకటండి చెప్తుంది, పది పాయింట్లు అయినా సరే దాంట్లో ఈవెన్ ఫైవ్ పాయింట్స్ అయినా మీకు క్లియర్ గా అర్థం అవ్వాలి అన్న దాని గురించి నేను బాగా డెడికేటెడ్ గా నేను వర్క్ చేశాను. దీంట్లో ఎంతమందికి అర్థమైందో ఎంతమందికి అర్థం కాలేదో అని చెప్పి చాలా చాలా సార్లు అడిగి ఉన్నాను కూడా. నేను లైక్ మధ్యాహ్నం రెండు నుంచి ఏడు వరకు కంటిన్యూ నేను వర్క్ షాప్ చేశాను. మాట్లాడుతున్న ప్రతిసారి పావు గంటకు ఒకసారి అడుగుతూనే ఉన్నాను. I hope so మీ దగ్గర నుంచి ఏ ఆన్సర్ రాలేదు అంటే నేను అనుకుంటుంది నా ఒక సాటిస్ఫాక్షన్ గురించి కాకుండా నేను అనుకుంటుంది ఏంటి అంటే డెఫినెట్లీగా మీ అందరికీ మంచిగా అర్థమై ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. బట్ నేను ఎప్పుడైతే హ్యాపీ సాటిస్ఫైడ్ అవుతానంటే నెక్స్ట్ టర్మ్ లో వచ్చినప్పుడు నెక్స్ట్ ప్రాక్టికల్ సెషన్ ఇంకా కొంచెం అడ్వాన్స్ లెవెల్ దగ్గర అడ్వాన్స్ లెవెల్ సెక్షన్ కింద కొంచెం మారుతుంది. సో మారుతున్నప్పుడు మీరు ఆ డెడికేటెడ్ ఫీచర్స్ ఏమైతే మనం మాట్లాడుకున్నామో ఆ ఫీచర్స్ గురించి మీరు ఖచ్చితంగా నాకు క్వశ్చన్స్ తిరిగి వేయాలి. మీ ఒక మీ ఒక బ్యాచ్ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇది ఒకటే. ఎందుకంటే మీరు తీసుకుంటున్న camera precious, it's in high cost camera అండి. Started from three lakhs rupees నుంచి నేను ముందుగా నుంచి చెప్పున్నాను. సో ఈ హై ప్రీమియం కాస్ట్ కెమెరా ఏమైతే ఉందో ప్రతిదీ కూడా dedicatedly each and every features మీ అందరికీ తెలిసి ఉండాలి. కాబట్టి ఎక్కడి నుంచి నేను వైజాగ్ నుంచి ట్రావెల్ చేసి విజయవాడ మార్నింగ్ సెవెన్ థర్టీకి వచ్చి సెవెన్ థర్టీ నుంచి మళ్ళీ ఎగ్జాక్ట్లీ ఎయిట్ థర్టీకి నా మొత్తం కంప్లీట్ చేసుకుని నా వర్క్ అంతా నైన్ ఓ క్లాక్ కి బస్ ఎక్కి నేను because of I given word to the Nageswararao garu and Subbarao garu. So ఇద్దరికి నేను ఏంటంటే వర్డ్ ఇచ్చాను, లేదు సార్ ఎలాగైనా డెడికేటెడ్లీ మనం చేద్దాం, మన కస్టమర్స్ అక్కడ ఉన్నారు, వాళ్ళకి యూజ్ అవ్వాలి ఫీచర్ అంతా. సో అతను ఇప్పుడు సాటిస్ఫైడ్ అవుతారంటే నెక్స్ట్ ఇంకో వన్ అవర్, ఇప్పుడు నెక్స్ట్ ఎలాగో సీజన్ ఉంది కాబట్టి ఈ సీజన్ లో మనం మాట్లాడుకున్న దాంట్లో వన్ పేజ్ ఈవెన్ మీరు తీసిన ఆల్బమ్ మొత్తంలో ఆల్బమ్ మొత్తంలో వన్ పేజ్ మీరు డెడికేటెడ్లీ ఆ ఒక వర్క్ ఇంప్రెసివ్లీ మీరు ఏంటంటే ఎక్కించగలిగే ఎక్కి ఎక్కిస్తే కనుక ఆల్బమ్ లో మీరు కనిపించేయగలుగుతా, లైక్ ఆ డెడికేటెడ్లీ ఆ ఇమేజ్ మీరు చూపించే చూపించినట్టుగా అయితే కనుక then hundred percent ఆయనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో డెడికేటెడ్లీ వర్క్ చేయండి, ఎక్కడ స్టాప్ కాకండి. అండ్ ఈవెన్ ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నంబర్ ఇచ్చి వెళ్తాను సార్కి, అప్పుడు కూడా మీరు contact. Thank you so much Subbarao garu నాకు ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు. Thank you so much.
మనం తీసిన ఫోటో మాట్లాడుతుంది ఎందుకు చెప్పానంటే, మక్కెల మల్లికార్జునరావు గారు ఆవు దగ్గర దాని పక్కన నుంచొని ఆ ఫోటోలు తీస్తే ఆ రైతు కుటుంబం అనేది ఉట్టిపడుతుంది. ఆ ఆ ఎమ్మెల్యే ఏ స్థాయి నుంచి వచ్చాడనేది కూడా ఆ ఫోటో మాట్లాడుతుంది. అంత గొప్ప కళ మన ఫోటోగ్రఫీ. వాళ్ళు ఏం చేస్తున్నారు కూడా ఆ ఫోటో చెబుతుంది, ఏ స్థాయి నుంచి వచ్చారు కూడా ఆ ఫోటో చెబుతుంది. అది ఎన్ని సంవత్సరాలకైనా కానీ ఆ ఫోటో వాళ్ళకి ఆ జీవకళ ఉట్టిపడేటట్టు ఉంటుంది. అందుకని మనం తీసే ప్రతి ఫోటో కూడా మనం ఇప్పుడు తీసేటప్పుడు ఏదో అనుకోవచ్చు, కానీ అది ఒకప్పుడు ఇంకొక కొన్ని సంవత్సరాల తర్వాత కూడా అది మాట్లాడుతుంది, ఆ ఫోటో మాట్లాడుతుంది. అట్లా మన రైతు కుటుంబంలో నుంచి వచ్చిన మన మక్కెల మల్లికార్జున గారు ఇంకా ఉన్నత స్థితికి ఎదగాలని మా అందరి సహాయక సహకారాలు మీకు ఉంటాయి. మమ్మల్ని కూడా మా ఫోటోగ్రాఫర్ని దృష్టిలో పెట్టుకొని మాకు కూడా చిన్న చిన్న సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన ఫోటోగ్రాఫర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వినుకొండ మండలం డిప్యూటీ తహసీల్దార్గా మురళి సోమవారం బాధ్యతలు స్వీకరించారు. మురళి గతంలో వినుకొండ తహసీల్దార్ కార్యాలయంలో ఆర్ఐగా, ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్గా విధులు నిర్వహించారు. సాధారణ బదిలీలో భాగంగా మాచర్లలో సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్న మురళిని వినుకొండ తహసీల్దార్ కార్యాలయంకు బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. సోమవారం ఉదయం బాధ్యతలు చేపట్టిన మురళిని కార్యాలయ సిబ్బంది, వీఆర్ఓలు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందించారు. భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించిన వందవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా వాడవాడలా వంద సంవత్సరాల ఉత్సవాలు జరపాలని palnadu జిల్లా సిపిఐ కార్యదర్శి మారుతి వరప్రసాద్ అన్నారు. వినుకొండ పట్టణంలో ఆజాద్ నగర్ కాలనీ పివి శివయ్య డివిజన్లో జరిగిన శాఖ సమావేశం జరిగింది. వారు మాట్లాడుతూ వాడవాడలా జెండాలు ఎగరవేయాలన్నారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.